కళ్యాణ లక్ష్మి మరియు షాదీ ముబారక్ చెక్కులను పంపిణీ చేసిన ప్రభుత్వ విప్ అడ్లూరి లక్ష్మణ్ కుమార్. జగిత్యాల జిల్లా ధర్మపురి మండలంలోని అర్హులైన యాభై నాలుగు మంది లబ్ధిదారులకు యాభై నాలుగు లక్షల ఆరు వేల రెండు వందల అరవై నాలుగు రూపాయల విలువ గల యాభై నాలుగు చెక్కులను గురువారం రోజున ఎంపీడీఓ కార్యాలయంలో విప్ పంపిణీ చేశారు. ఈ సందర్భంగా లక్ష్మణ్ కుమార్ మాట్లాడుతూ ప్రజా సంక్షేమం కోసమే రాష్ట్ర ప్రభుత్వం పనిచేస్తోందని, అందులో భాగంగా అర్హులైన వారికి కళ్యాణ లక్ష్మి చెక్కులను పంపిణీ చేయడం జరిగిందని, ఆరు గ్యారంటీలను అమలు చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం ముందుకు వెళ్తోందని, నిరుద్యోగ యువతకు యాభై వేలకు పైగా ఉద్యోగ అవకాశాలు కల్పించిందని, ప్రజా సంక్షేమం కోసం పనిచేస్తున్న ప్రభుత్వంకు ప్రజలంతా అండగా ఉండాలని ఈ సందర్భంగా లక్ష్మణ్ కుమార్ కోరారు.
మీ చప్పట్ల ద్వారా శుభాకాంక్షలు తెలియజేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. కళ్యాణ లక్ష్మి స్కీమ్ పథకం ద్వారా ఒక్కొక్క కుటుంబానికి లక్ష లక్ష నూట ప ఒక లక్ష రూపాయల నూట పదహారు రూపాయలు అని చెప్పేసి ఎంఆర్ఓ ఇన్ఛార్జ్ ఎంఆర్ఓ గారు చెప్తున్నారు. దాని ప్రకారం ఈరోజు సుమారు ఎంతమంది యాభై నాలుగు మంది కుటుంబాలకు కళ్యాణ లక్ష్మి ఏదైతే పథకం ఉందో గౌరవ ముఖ్యమంత్రి గారి యొక్క ఆధ్వర్యంలో పూట మీ అందరికీ ఈరోజు ఆ యొక్క చెక్కును అందజేసినటువంటి సందర్భంగా వివిధ గ్రామాలకు వెళ్ళి వివిధ ప్రాంతాలకు వెళ్ళి వచ్చిన సోదరి మనందరికీ నమస్కారం తెలియజేసుకుంటూ వేదిక పైనటువంటి మా టీటీ గారు, అదేవిధంగా ఎంపీడీఓ గారు, మా మిత్రులు, మా పాత్రికేయ మిత్రులందరికీ కూడా నమస్కారం తెలియజేసుకుంటూ మీరందరూ ఒకసారి ఆలోచన చేయండి అమ్మా. ప్రభుత్వం మార్పు కోరుకొని గ్రామాల్లో ఉన్నటువంటి ఇందిరమ్మ రాజ్యం ప్రజాపాలన లోపల సన్న బియ్యాన్ని, మా సన్న బియ్యం వస్తున్నాయమ్మా అందరికీ? సన్న బియ్యం వస్తున్నాయమ్మా? సన్న బియ్యం ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా రెండు వందల యూనిట్ వరకు కూడా ఎవరైతే కరెంటు కన్జ్యూమ్ చేస్తారో వారు కూడా మాఫీ చేయడం జరుగుతుంది. మరి అదే మా గ్రామాల్లో ఉన్నటువంటి పేద వర్గానికి ఆదుకోవాలని చెప్పేసి ప్రతి వాళ్ళకు గ్రామంలో వరకు ఇందిరమ్మ ఇళ్ళ పథకం కూడా వివిధ గ్రామాలకు ఇందిరమ్మ పేద ఏదైతే ఉందో ఐదు లక్షల రూపాయలతోని ఇందిరమ్మ ఇల్లు పథకాన్ని కూడా అమలు చేస్తున్నటువంటి సందర్భంలో కూడా రేషన్ కార్డు కోసం దరఖాస్తు పెట్టుకున్న వాళ్ళు కానీ ఆన్లైన్లో పెట్టుకున్న వారందరికీ కూడా మరి కొత్తగా రేషన్ కార్డు ఇవ్వడానికి కూడా ప్రభుత్వం కొద్ది రోజుల్లో బట్టి మీ రేషన్ కార్డు అందజేస్తారనే విషయాన్ని కూడా మనవి చేసుకుంటూ మరి సన్న బియ్యం ద్వారా ఎవరైతే మన కుటుంబ సభ్యులు కొత్తగా చేసిన వాళ్ళకు కూడా ప్రభుత్వం సన్న బియ్యం ఇష్టాన్ని కూడా ప్రభుత్వం ఆదేశాలు ఇచ్చిందనే విషయాన్ని గ్రామాల్లో ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా మా సోదరి మనందరికీ మనవి చేసుకుంటూ మరి ఆలస్యంగా వచ్చినందుకు కొంచెం మనవి ఎవరు కూడా ఏం అనుకోవద్దని మనవి చేసుకుంటూ మరి ఈరోజు గ్రామాల్లో ఉన్నటువంటి ప్రజానికానికి, రైతులకు కానీ నిరుద్యోగ యువకులకు ఈ రాష్ట్రంలో యాభై ఆరు వేల ఉద్యోగాలు రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వడం జరిగింది. సన్న బియ్యం కానీ, రెండు వందల యూనిట్ కరెంటు కానీ, అదేవిధంగా ఇందిరమ్మ ఇల్లు కానీ, కొత్త రేషన్ కార్డు కానీ, ఈరోజు మా ఉచిత మహిళా సోదరులు ఏ గ్రామంకి వెళ్ళినా, ఏ మండలానికి వెళ్ళినా, ఏ ప్రాంతానికి వెళ్ళినా ఉచిత బస్సు సౌకర్యాన్ని కూడా రాష్ట్ర ప్రభుత్వం మనం అందిస్తున్నటువంటి విషయంలో కూడా మీ అందరి యొక్క ఆశీర్వాదం, మీ అందరి యొక్క అభిమానం కాంగ్రెస్ పార్టీ పెద్ద రేవంత్ రెడ్డి గారిపై ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇప్పుడు నా చేతుల మీదుగా డీడీ గారు రిక్వెస్ట్ చేస్తున్న ఒక ఐదుగురిని ఇచ్చి మిగతా యాభై మందికి ఏదైతే ఉన్నారో మీరు ఎక్కడ ఎక్కడ కుర్చీలో కూర్చోండమ్మా, మీకే అధికారం తీసుకొచ్చి మీకు లక్ష ఒక వంద పదహారు రూపాయలు మీ చెక్కులు మీకు అందజేసి సంతకాలు తీసుకుంటారని మనవి చేసుకుంటూ.